కొంతమంది మా ఛానల్లోకి వచ్చి కామెంట్ చేస్తున్నారు, మతం మారితే దేశానికి ద్రోహం చేసినట్టు అంట. మళ్ళీ చెప్తున్నాను, మతం మారితే దేశానికి ద్రోహం చేసినట్టు అని కొంతమంది కామెంట్ చేస్తే, దానికి రిప్లైగా కొంతమంది కామెంట్ ఏం చేశారంటే, మతం మారితే దేశానికి ద్రోహం ఎలా అవుతుంది? ఇప్పుడు అంబేద్కర్ గారు ఉన్నారండి, అంబేద్కర్ గారు మతం మారారు, ఆయన బౌద్ధ మతంలోకి వచ్చారు. మన స్వతంత్రం రాకముందు మతం మతం మారారు, స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా మతం మారారు. మతం మారితే దేశద్రోహం అయితే, ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరిని అడుగుతున్నాను, కింద కామెంట్ చేయండి, లైక్ చేయండి. మతం మారటం దేశద్రోహం అయితే, ఇప్పుడు దళితుల్ని ఊరు బయట పెట్టారు, ఊళ్ళోకి రానివ్వలేదు, వాళ్ళని అంటరాని వారిగా చూశారు. అందుకని వాళ్ళు ఏం చేస్తున్నారు, క్రిస్టియానిటీలో కన్వర్ట్ అవుతున్నారు. మనిషిని మనిషిలాగా చూడని వాడు ఉంటాడు చూసారా, మరి వాడు దేశద్రోహం చేసినట్టే కదా. క్యాస్ట్ ఫీలింగ్ చూపించి ఊరు బయట పెట్టినప్పుడు వాళ్ళందరూ కూడాను తొంభై తొమ్మిది శాతం క్రిస్టియానిటీలోకి వెళ్ళిపోయారు. ఎందుకంటే మీకు తెలుసో లేదో, ఎప్పటికి కూడా దళితులకి గుళ్ళల్లో ప్రవేశం లేదు. ప్రతి నెల రోజులకు ఒక సంఘటన జరుగుతుంది, మీరు సోషల్ మీడియాలో అది చూడొచ్చు. నేను చెప్పింది అబద్ధం నిజం అనుకుంటే కింద కామెంట్ చేయండి. ఎప్పటికి కూడా మన ఇండియాలో దళితులకి చాలా ప్రాంతాల్లో గుళ్ళోకి రానివ్వరు, దళితుల్ని ఇప్పటికి కూడా అంటరాని వారిగా చేస్తున్నారు. కాబట్టి వాళ్ళు క్రిస్టియానిటీలోకి వెళ్తున్నారు, దాన్ని మనం కాదనలేం. దళితులు అంటరాని వారిగా వాళ్ళని దూరం పెట్టారు కాబట్టి అవమానపడి క్రిస్టియానిటీలోకి వెళ్తున్నారు. సో వాళ్ళని మనం కాదనలేం. కొంతమంది ఏం కామెంట్ చేస్తున్నారు, మతం మారితే దేశద్రోహం అన్నప్పుడు కడుపు కన్నం బట్టే కుల వృత్తులు మార్చుకుంటున్నారు కదా, మరి అది ఎంత దేశద్రోహం, అది ఎంత ద్రోహం? మీ నేను అడిగిన క్వశ్చన్స్ కింద కామెంట్ చేయండి. మతం మారితే దేశద్రోహం అంటున్నారు సరే, మరి కడుపుకు అన్నం పెట్టే కుల వృత్తులు మార్చుకుంటున్నారు. కడుపుకు అన్నం పెట్టే కుల వృత్తులు మార్చుకున్న మార్చుకోవడం అంటే ఇంకా అర్థం చేసుకోండి ఎంత పెద్ద విషయం అది. సో కింద మీరు కామెంట్ చేయండి, ఖచ్చితంగా ఈ వీడియో మీద స్పందించండి. దళితులు వాళ్ళు గుళ్ళోకి రానివ్వలేదు కాబట్టి క్రిస్టియానిటీలోకి వెళ్ళారు, వాళ్ళ ఇష్టం అది, మనం మనం కాదనలేము. ఒక్కసారి అవమానపడిన వ్యక్తి మళ్ళీ ఇంకెప్పటికీ రాడండి. నేను చెప్తున్నాను, ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎంతమంది అవమానపడ్డారు. ఒక మనిషికి జీవితంలో అవమానపడితే మరి ఎన్నటికీ అతను మళ్ళీ తిరిగి రాడు. వాస్తవం ఇది, హండ్రెడ్ పర్సెంట్ నిజం.